బిగ్ బాస్కి సంబంధించిన సండే ఎపిసోడ్ వన్ ప్రోమో విడుదలైందని చెప్పుకోవచ్చు. నాగార్జున గారు మంచి అయితే రెడీ అయ్యి ఒక స్టెప్తో అయితే వస్తారనమాట. ఇక ఒక టాప్ సీక్రెట్తో మీరు రివీల్ చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్ వస్తారు ఇక అని సుమని నిల్చోబెడతారనమాట నాగార్జున గారు. ఇంట్లో నైట్ షూటింగ్ అని చెప్పి ఫ్రెండ్స్తో బయటకు వెళ్తాను సార్ అంటూ అయితే సుమన్ శెట్టి గారు చెప్తారు. అయితే అక్కడ పార్టీలే వే జరుగుతాయి కదా, పార్టీలకు వెళ్తావా, అక్కడ ఏం జరుగుతాయి అంటూ అయితే నాగార్జున గారు అడగడం జరుగుతుంది. సార్ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాం, డిస్కషన్ చేసుకుంటాం అదే సార్ అంటూ ఫన్గా నవ్వుతూ చెప్తాడు. పక్కనున్న వాళ్ళందరూ ఏ ఏ అంటూ ఉంటారనమాట. సో చూసావా వాళ్ళు ఏ అంటున్నారు అందరూ అంటూ నాగార్జున గారు కూడా నవ్వుతారు. సో ఈ సుమన్ శెట్టి గారి కూతురు అండ్ కొడుకు వస్తారనమాట. సుమన్ వాళ్ళని చూసి అక్కడి నుంచేలే ముద్దులు పెడుతూ చాలా ఎమోషనల్ అవుతాడు. దానికి సుమన్ శెట్టితో గారి కోసం ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వస్తారనమాట. సో నాకు పెడుతున్నావా అంటూ అయితే ఫన్గా అంటాడు. లేదు సార్ మా పిల్లలకి అంటూ అయితే సుమన్ శెట్టి గారు షేర్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ కూతురు చాలా బాగా ఆడుతున్నారు నాన్న, మీరు ఇలాగే ఆడండి, కప్ తీసుకొని రావాలి అంటూ అయితే చెప్తుంది. ఓకే బంగారు తల్లి అన్నట్టుగా సుమన్ శెట్టి గారు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక సుమన్ శెట్టి గారు అయితే బాక్స్ నుంచి ఒక ఫోటో పిక్ చేసుకోవడం జరుగుతుంది. అదైతే బ్రహ్మానందం గారిది అనమాట. సో దీనికైతే కెమెరా ముందు అయితే సుమన్ శెట్టి గారు బాగా సూటబుల్ అవుతారు అంటూ అయితే చెప్తే సుమన్ శెట్టి గారు కూడా ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా, నా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫర్ ఓట్ మీ అంటూ అయితే సుమన్ శెట్టి గారు ఫన్గా చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ భరణి గారిని నిల్చోబెడతారనమాట శ్రీనివాస్ రెడ్డి గారు. నాకు రోడ్ల మీ పక్కన జ్యూస్ చేసే మిషన్స్ ఉంటాయి కదా, చెరుకు బండి, వాటిని చూస్తే నువ్వే గుర్తొస్తావు, అది రసం పిండి చేస్తుంది కదా, నువ్వైతే ఏం చేయవు కానీ నీ పక్కనున్న వాళ్ళు రసాలు పిండేస్తారు, నవరసాలు కూడా పిండేస్తారు అంటూ అయితే ఫన్గా అనడం జరుగుతుంది శ్రీనివాస్ రెడ్డి గారు. ఇక అందరూ అయితే బాగా నవ్వుకుంటారు నాగార్జునతో సహా అనమాట. నెక్స్ట్ అయితే తనుజ కోసం పవన్ సాయి అండ్ హరిత గారు అయితే సీనియర్ యాక్టర్స్ అనమాట. వీళ్ళిద్దరైతే వస్తారు. వాళ్ళని చూస్తే చాలా ఎమోషనల్ అయిపోతుంది. దీంతో తనుజ ఏడవనని మాటిచ్చావు, అమ్మని చూడగానే ఏడుస్తున్నావు అంటూ నాగార్జున గారు గుర్తు చేస్తారనమాట. నేను చాలా మిస్ అయ్యాను అంటూ హరితను చూసి కన్నీళ్ళు పెట్టుకుంది తనుజ. నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది అంటూ హరిత కూడా భావోద్వేగానికి గురి అయిందని చెప్పుకోవచ్చు. ఇంతలో నా లేడీ సింగం కష్టపడి విజిల్ వేయడం నేర్చుకుంటున్నాను అన్ తెలుసా అంటూ అయితే తనుజ గురించి పవన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక బాక్స్ నుంచి పవన్ సాయి ఒక ఫోటోనైతే తీయడం జరుగుతుంది. అందులో అర్జున్ రెడ్డి గారిది అయితే ఉంటుందన్నమాట ఆ పోస్టరు. దీంతో పవన్ అర్జున్ రెడ్డి ఫేమస్ డైలాగ్ గుర్తుందా నీకు అని నాగార్జున గారు అడిగితే, అది నా పిల్ల నాన్నగారు జాగ్రత్తగా చూసుకోండి అంటూ భరణి గారికి ఆ డైలాగ్ కొట్టి చెప్పడం జరుగుతుంది. అలా కొట్టి షాక్ ఇస్తాడనమాట పవన్ సాయి. ఈ మాట వినగానే తనుజ సిగ్గుపడిపోయింది. కళ్యాణ్ అయితే చూస్తూ ఉన్నారు. అలా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా మిస్టర్ పుట్టస్వామి నిన్ను కప్పుతో చూడాలని ఆయన చాలా వెయిట్ చేస్తున్నారు, తన బిడ్డని అలా చూడాలని ఎదురు చూస్తున్నారు అంటూ హరిత చెప్పింది. పవన్ సాయి తనుజ బాండింగ్ గురించి సీరియల్ ఫ్యాన్స్ బాగా తెలుసు. తనుజ పవన్ సాయి కలిసి చేసిన ముద్దమందారం సీరియల్ అప్పట్లో సూపర్ హిట్ అయింది. దీంతో పాటు ఏ తమిళ సీరియల్ కూడా వాళ్ళు కలిసే చేశారు. పవన్ సాయి తన లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి అంటూ తనుజ కూడా చాలాసార్లు చెప్పింది. తన లైఫ్లో అది పర్సనల్ ఆఫ్ ప్రొఫెషన్స్ ఏదైనా సరే నిర్ణయం తీసుకునేటప్పుడు ఏదైనా దాని సలహా కూడా తనుజ తనని అడుగుతూ క్లారిటీ తీసుకుంటుందంట. అయితే పవన్తో తనుజ రిలేషన్స్ ఉందని అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. అయితే పవన్ సాయికి అప్పటికే పెళ్ళి కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు అది నా పిల్ల అంటూ పవన్ మళ్ళీ డైలాగ్ కొట్టడంతో ఆడియన్స్ కొంచెం షాక్ అయ్యారనే చెప్పుకోవచ్చు. ఏ కళ్యాణ్ అయితే మనస్సులో ఎవడ్రా వీడు మధ్యలో అనుకొని ఉంటాడని కామెంట్స్ అయితే చేస్తున్నారనమాట కొంతమంది.